వెంకటాచలం మండలం గొలగమూడిలోని విశాలాక్షి వృద్ధాశ్రమంలో శ్రేయ రియల్ ఎస్టేట్ అధినేత బాబు అగస్తర్ జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఆ దృశ్యాన్ని ఇప్పుడు చూద్దాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Babu sir. Happy birthday to you. May God bless you, sir. May God bless you, sir. First copy. నాకు కాదు, నేను తిన్ను. నాకు షుగర్ ఉంది. ఈరోజు శ్రేయ రియల్ ఎస్టేట్ శ్రేయ సంస్థ అధినేత డాక్టర్ బాబు అగస్టిన్ గారి పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులు, మిత్రులు, సంస్థలో ఉన్న సభ్యులందరూ కూడా విశాలాక్షి ఆశ్రమానికి వచ్చి వారి స్వహస్తాలతో మనందరికీ అన్నం పెట్టి ఆకలి తీరుస్తున్నారు కాబట్టి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బాబు అగస్టిన్ గారి పుట్టినరోజు సందర్భంగా విశాలాక్షి ఆశ్రమానికి వచ్చి ఆశ్రమంలో పెద్దలందరూ కూడా అన్నదానం చేసి ఆకలి తీరుస్తున్న బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అలానే బంగారు తండ్రి బాబు అగస్టిన్ గారు, వారి పేరు మారుమోగిపోతుంది నెల్లూరు జిల్లాలో. అంతటి అంటే తక్కువ కాలంలోనే, తక్కువ సమయంలోనే ఒక మహోన్నతమైన సంపదను వారు చేజిక్కించుకున్నారు. ఆప్యాయత అనే సంపదని చేజిక్కించుకున్నారు. ఎంతో మంది ప్రేమలను వారు పొందారు. అలాంటి మంచి మనిషి మనకు దొరకడం చాలా అదృష్టం. కాబట్టి బాబు అగస్టిన్ గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు జరుపుకుని వారు చేస్తున్న కార్యక్రమం అంటే వ్యాపార కార్యక్రమం ఒక మహోన్నతమైన స్థానంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇప్పుడు అదే ఇంకా దేశవ్యాప్తంగా కూడా విస్తరించాలని కూడా మనందరం భగవంతుని ప్రార్థించడం. అలానే వారి సతీమణి సుజనమ్మ గారు బంగారు తల్లి ఒకవైపు బిడ్డల క్షేమం కోసం కష్టపడుతూ, ఇంకోవైపు భర్త అగస్త్య గారి కోసం తాపత్రయపడుతూ ఎంతో కృషి చేస్తున్న బంగారు తల్లి, ఆ తల్లి సాయినాథంతో, ఆ భగవంతుని ఆశీస్సులతో సుఖంగా, సంతోషంగా, హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా నిండు నూరేళ్లు నిత్య సుమంగళి కావడం కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాం. బిడ్డలు నిత్య, ఎలన్ హోప్, ఆ ఇద్దరు బిడ్డలకి వారి నిత్యం కలిసే భగవంతుడు అద్భుతమైన స్థాయిని కల్పించాలని, ఆ బిడ్డలిద్దరు కూడా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులకు ఎంతో మందికి సహాయ సహకారాలు అందించి ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరు తీసుకుని కూడా మనం భగవంతుని ప్రార్థిస్తున్నాం.
అలానే ఇంకొక మంచి పేరు చెప్పుకోవాలి ఈ సమయంలో. ఎందుకంటే ఒక బంగారు తల్లి, ఒక మహోన్నతమైన స్థానం కల్పించిన తల్లి కాంతమ్మ గారు. ఆ తల్లి ఒక మంచి మనిషికి, ఒక మంచి మనసున్న మనిషికి జన్మనిచ్చారు. ఆ తల్లి అసలు సార్థకమైంది. కాబట్టి ఆ తల్లి భగవంతుని ఆశీస్సులతో సంతోషంగా, సుఖంగా, హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాం. అలానే వారి తమ్ముడు జోనా గారు, వారు కూడా సుఖంగా, సంతోషంగా, హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యంగా కూడా మనందరం భగవంతుని ప్రార్థిస్తున్నాం. అలానే వారి సంస్థలో ఉండే అందరూ మిత్రులు, అంటే వారు ఒక ఉద్యోగస్తులుగా కాకుండా మిత్రులాగా ఉన్నారు. ఎంతో ఆప్యాయంగా పలకరిస్తారు వారందరినీ. కాబట్టి కోసూరు సుబ్బయ్య, వెంకట సుబ్బయ్య గౌడ్ గారు, రామిరెడ్డి గారు, సునీల్ రెడ్డి గారు, వంశీకృష్ణ గారు, కుసుమాకర్ రెడ్డి గారు, కుసుమాకర్ గారు, రవీంద్ర రెడ్డి గారు, గురుప్రసాద్ గారు, నరసింహులు గారు, రహీం గారు, మల్లికార్జున గారు, మధు భారద్వాజ్ గారు, శ్రీనివాస్ బాజీ గారు, అనిల్ వెంకటేశ్వర గారు అందరూ కూడా వచ్చినారు. ఇంకా చాలా మంది వస్తున్నారు. వారందరికీ కూడా వారు చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు. వారందరికీ కూడా ఒక మంచి స్థానం కల్పించాలని మనందరూ భగవంతుని ప్రార్థిస్తున్నాం. డాక్టర్ కె అగస్టిన్ గారి, బాబు అగస్టిన్ గారి పుట్టిన సందర్భంగా విశాలాక్షి ఆశ్రమానికి వచ్చి మనందరికీ అన్నం పెట్టి ఆకలి తీరుస్తున్న కుటుంబ సభ్యులందరినీ కూడా మీరందరూ నిండు మనసు ఆశీర్వదించండి. వారి నిత్యం కూడా భగవంతుడు వారికి ఆశీస్సులు మెండుగా ఉండాలని భగవంతుని ప్రార్థించండి. కాబట్టి బాబు అగస్టిన్ గారి పుట్టిన శుభాకాంక్షలు, బాబు అగస్టిన్ గారి పుట్టిన శుభాకాంక్షలు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత బాబు అగస్టిన్ గారు సుఖీ భవ, అన్నదాత సుజనమ్మ గారు సుఖీ భవ, అన్నదాత రిచా గారు సుఖీ భవ, అన్నదాత ఎలెన్ హోప్ గారు సుఖీ భవ, అన్నదాత కాంతమ్మ గారు సుఖీ భవ, అన్నదాత జోనా గారు సుఖీ భవ, మిత్రులందరూ సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అక్కడే నేను వస్తున్నా, ఆవేశపడు పిలుస్తా. ఎవరెవరు
ఇస్తారు అదే
అంటే ఉండండి సార్ మీరు సార్, దాన్ని లాగేసండి. మాలమ్మ, తర్వాత ఇంకొకటమ్మా చిన్నది. ఏమీ లేదు.
మీరు చేతులు పెట్టుకోండి సార్ కొంచెం.
అందరూ వేసేయండి, అందరూ వేసేయండి. నాన్న నువ్వు కూడా తల్లి డాడీ వేసేయండి, అందరూ వేసేయండి.
సార్ కొంచెం.
అడ్డమంట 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 కెమెరా అడ్డమంట కెమెరా. మీరేం కదలొద్దు, అట్టే ఉండండి, కాసేపు అట్టే ఉండండి, కాసేపు అట్టే ఉండండి. ఏంటండి?
అన్నా, వేసిన వాళ్ళు అడ్డా రావద్దు.
తల మీద ఉంచండి, దయచేసి తల మీద ఉంచండి. కాసేపు చివరిగా
సార్ మీ సార్ ఏంటి సార్?
వేయండి, వేయండి, వేయండి. అంటే సార్ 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 తల మీద ఉంచండి సార్.
ఉంచండి ఉంచండి.
బాజీ గారు ఫోటో కండి అది.
వేసేయండి, విసిరేయండి, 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 విసిరేయండి మా. విసిరేయండి మా. వేయండి.
రండి రండి రండి.
వెళ్ళండి. రండి. మీరు పక్కకు చేయండి. ఫోటోగ్రాఫర్ ఎవరు? బెస్ట్ ఫోటోగ్రాఫర్ వేసేయండి, వేసేయండి.
ఇదిగో ఉన్నాడు అజిత్. చాలా ఉన్నాడు, ఉన్నాడు.
రండి. పక్కకు వచ్చేయండి. నాన్న, కొంచెం రండి.
నిలబడండి సార్, నిలబడండి
కొంచెం
సార్. అందరికీ చూడండి సార్. మేడం కొంచెం ముందుకు రండి. ఒక్క నిమిషం సార్.
ఓకేనా?
బాబు బాబు ఒక్క నిమిషం. ముందు మీరు ఫోటోగ్రాఫర్ ఉండండి. ఫోటోగ్రాఫర్ సార్ మాత్రమే, సార్ ఎంత అన్నాడు అంతే.
సార్ ఇక్కడ చూడండి సార్.
ఒక్క నిమిషం ఆగండి.
ఓన్లీ ఒక సెకండ్.
ఇప్పుడు వేస్తున్నారు, తీయండి మా.
వీడియో.
చేతులు లేవు.
పెద్ద సేవా కార్యక్రమం ఇది. జనరల్గా ఒక నెలలో ఒక తల్లిని తండ్రిని చూసేదానికి ఇబ్బంది పడే పరిస్థితుల్లో వందల మందిని ఈ విధంగా సేవ చేయడం అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క అనారోగ్య పరిస్థితి వస్తుంది, ఒక్కొక్క ఇబ్బందులు వస్తుంది.
బాగా హెల్ప్ చేస్తాను.
ఎంతో పేషెన్స్ ఉండాలా, ఎంతో ఓపిక ఉండాలా. సో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంచుకునే దానికి ఆయన చాలా గట్స్ ఉండాలి. యాక్చువల్గా ఆయన అంటే ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ కార్యక్రమం చేయగలుగుతారు.
ఇది చాలా సంతోషకరమైన ఇది పరిస్థితి అనమాట. ఎంత డబ్బు సంపాదించినా రాని ఆనందము ఈ యొక్క వృద్ధాశ్రమంలో సేవ చేయడం వల్ల వాళ్ళు ఆ సంతోషాన్ని పొందుతున్నాడు. మరి కోసు రత్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కార్యక్రమానికి. కాబట్టి ఇంకా ఎక్కువ మంది కూడా దాతలు వచ్చి ఇంకా చేయగలిగితే ఈ యొక్క ఆశ్రమం కూడా ఇంకా ఎక్కువ మందికి ఇది షెల్టర్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఆ యొక్క అందరినీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ వృద్ధులందరికీ కూడా ఎంతో మంచి భోజనము, మంచి వసతి, మంచి అట్మాస్ఫియరు, మంచి ప్రేమతో చూడడం అనేది కార్యక్రమం చాలా సంతోషం. సో ఈరోజు మా శ్రేయ రియల్ ఎస్టేట్ మిత్రులందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ యొక్క వాళ్ళ యొక్క సేవా కార్యక్రమాలు మేము కూడా పాలు పంచుకోవడానికి మాకు ఇచ్చిన అవకాశం బట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో అందరూ కూడా ఈ యొక్క విశాలాక్షి వృద్ధాశ్రమానికి ఆ సహాయ సహకారాలు అందించాలని కోరుకున్నాము. Thank you. మంచి రోజు ఏర్పాటు చేశారు.
రండి సార్, మీరు రండి సార్, మీరు రండి. మళ్ళీ మాకు మేము కూడా రావాలి.
అక్కడ దాకా కిటికీ ఉన్నందువల్ల మీరు కనిపించరు. ఓకే సార్, తీసుకొని ఐటమ్స్ తీసేసుకొని సార్.
ఇంకా అడిగి చెప్పాలి. అయ్యా నిరంజన్ రెడ్డి గారు బయట పెట్టండి. అటు బయట పెట్టండి. అటు బయట పెట్టండి. అటు అందరూ బయట పెట్టండి, లోపల పెట్టద్దు.
మా రాయి సంగటి, మా సంగటి, రాగి సంగటి.
తింటావా? పడేసి చెప్తాను ఈ పని. పెట్టి దీనికి ఏమైంది నాకు చెప్పు. ఇది చేయాలా తినాలా, ఇది చేయాలా తినాలా? ఎర్రగా ఉండాలి, ఆడుతుంది ఎర్రగా ఉంటాయా? అయ్యా.
బిర్యానీ తక్కువ తక్కువ సార్, నాకు దగ్గర సరిపోదు అందరికీ ఎక్కువ.
కావాలంటే వాటిని.
కోడిగుడ్డు.
సంగటి.
గుడ్డు.